తెలుగుదేశం పార్టీ పుట్టిందే ఆంధ్రుల ఆత్మగౌరవం అనే నినాదం మీద. నాడు తెలుగు నాయకులను అత్యంత హీనంగా చూస్తున్నారని లెజెండరీ నాయకుడు ఎన్టీఆర్ ఆవేదన చెందారు. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నా ఢిల్లీ నాయకుల కింద చేతులు కట్టుకొని నిలబడాలా? ఢిల్లీ నాయకులు చెబితే తోలుబొమ్మలా ఆడాలా? ఇదేనా తెలుగువాడికి ఇచ్చే మర్యాద? మనం బానిసలం కాదు. మదరాసీలం అంతకంటే కాదు. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలని ఎన్టీఆర్ పార్టీ పెట్టారు. అంతేకాదు, పార్టీ పెట్టిన 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీ జయకేతనం వేసింది. ఒకప్పుడు మదరాసీలాగానే తెలుగువారిని ఢిల్లీలో చూసేవారు. కానీ ఎన్టీఆర్ రాకతో మొత్తం మారిపోయింది. తెలుగు నేలకు గుర్తింపు వచ్చింది. తెలుగువాడి సత్తా ఢిల్లీలో మారుమోగింది. ఏకంగా నేషనల్ ఫ్రంట్కు నాయకుడిగా ఎన్టీఆర్ ఉన్నారు. ఎన్టీఆర్ పిలిస్తే నాడు వాజ్పేయి, అద్వానీ సహా ప్రతి ఒక్కరూ వెంట నడిచారు. ఆత్మగౌరవమే కాదు, తెలుగువాడికి ప్రత్యేక గౌరవాన్ని సైతం కాలరెగిరేలా చేశారాయన. కానీ నేడు జరుగుతున్నదేంటి? టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు చేస్తున్నదేంటి? దేహీ మీ పొత్తు మాకు కావాలి అని కేంద్ర హోం అమిత్ షా ఇంటి ముందు బేజారి గేటు దగ్గర వెయిట్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఆత్మగౌరవ పునాదుల మీద ఏర్పడ్డ పార్టీని ఏకంగా ఉత్తరాదివాడి గేటు ముందు సాగిలపడేలా తాకట్టు పెట్టారు. కేవలం వైసీపీ అధినేత వైఎస్ జగన్ను ఓడించేందుకు, ఎలాగైనా సరే అధికారంలోకి వచ్చేందుకు చివరకు హీనస్థాయికి దిగజారారు చంద్రబాబు నాయుడు. ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎవరూ ఊహించరు. మొదటి నుంచి చంద్రబాబు నాయుడుతో పొత్తుకు బీజేపీ ఆసక్తి చూపలేదు. కానీ అంతకు ముందే బీజేపీతో పొత్తులో ఉన్న pawankalyan తాను కూడా తన గౌరవాన్ని తగ్గించుకొని తెలుగువాడి చావలేనితనాన్ని చూపించినట్టుగా కమలం పార్టీతో సాగిలపడ్డారు. బీజేపీతో పొత్తులో ఉండి టీడీపీతో సీట్లు పంచుకున్నారు pawankalyan. ఇది ఆయన రాజకీయ అవివేకానికి నిదర్శనం. చివరకు అసలు సీన్లో లేని బీజేపీ 6 ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుంటే తాను పెద్ద స్టారు, కాపు సామాజిక వర్గానికి నాయకుడినని చెప్పుకుంటున్న పవన్ కేవలం 2 ఎంపీ స్థానాల్లో పోటీకి ఒప్పుకున్నారు. వీరిద్దరినీ కలుపుకొని గెలిచేందుకు చంద్రబాబు నాయుడు తన స్థాయిని తగ్గించుకొని దిగజారి ఢిల్లీ వీధుల్లో పనిలేనట్టు 3 రోజులు సాగిలపడటం వినడానికే చాలా మంది తెలుగు తమ్ముళ్లకు చిరాగ్గా ఉంది. వైసీపీ అధినేత జగన్ ఒంటరిగా వస్తున్నాడు. పవన్తో పొత్తు ఉన్నా కూడా బీజేపీతో పొత్తు కావాల్సిందేనని బతిమిలాడి మరీ సీట్ల పంపకం కోసం పాకులాడారు బాబు. అమిత్ షా దేశమంతా తిరుగుతుంటే ఆయన కోసం ఢిల్లీలో పడిగాపులు కాచారు బాబు. ఒకప్పుడు ఇదే అమిత్ షా తనను కలవాలంటే 12 గంటలు ఏపీ భవన్లో బాబు కోసం ఎదురుచూశారు. అలాంటి అమిత్ షా 40 ఏళ్ల రాజకీయంలో ఉన్న బాబును ఒకప్పుడు ఇదే బీజేపీ సర్కారు కేంద్రంలో నడిచేందుకు సాయం చేసిన నాయకుడిని వెయిట్ చేయించుకున్నారు. అమిత్ షా కోసం తన టీముతో రోజంతా ఫోన్ చేసినా కూడా సార్ బీహార్లో ఉన్నారు, అమిత్ షా సార్ ఎయిర్పోర్టులో ఉన్నారు, అమిత్ షా సార్ ఇప్పుడే యూపీ వెళ్లారు, రేపు రాత్రికి కాని రారు అని చెప్పారట. అయినా బాబు వెయిట్ చేశారు. అంత దిగజారి అసలు ఓట్లు లేని బీజేపీ కోసం బాబు సాగిలపడాల్సిన అవసరమేంటి?
ఆత్మగౌరవాన్ని తాకట్టుపెట్టి, తన స్థాయి దిగజార్చుకొని బీజేపీ నేతల ముందు చేతులు కట్టుకుని ఉండాల్సిన గతి ఎందుకు వచ్చింది? ఇదే ఎవరికీ అర్థంకాని ప్రశ్న. చివరకు శుక్రవారం రాత్రికి అమిత్ షాతో లెక్కలు తేలుతాయని అనుకున్నారు. కానీ తాను అలసిపోయానని, రేపు మధ్యాహ్నం రమ్మని అమిత్ షా తన పీఏతో బాబుకు ఫోన్ చేయించారట. చివరకు శనివారం మధ్యాహ్నం chandrababu Naidu, pawankalyanలు వెళ్లారు. అలా మొత్తానికి బతిమిలాడి ఒప్పందం కుదుర్చుకున్నారు. 30 స్థానాలు అసెంబ్లీ, 8 పార్లమెంటు స్థానాలను టీడీపీ మిత్రపక్షాలైన బీజేపీ, జనసేనకు ఇచ్చుకుంది. ఇప్పుడు 145 స్థానాల్లో పోటీ చేసి అధికారం చేజిక్కించుకోవాల్సిన గత్యంతరం ఏర్పడింది. కేవలం ఒంటరిగా వస్తున్న జగన్ను ఎదుర్కొనేందుకు గుంపుగా వచ్చైనా సీఎం కావాలనే తపన బాబును దిగజార్చేలా చేసింది. ఢిల్లీవాడి ముందు తాను దిగజారి, తెలుగువాడి ఆత్మగౌరవాన్ని అమిత్ షా ఇంటి ముందు వదిలేసి వచ్చారు chandrababu Naidu.